మంచి వచ్చేస్తాడు, వస్తాడు, పిల్లలు పోతాడు. నువ్వు ఎవడో ఉన్నావు అనుకుంటాను, నాదేదా నీకు నువ్వు ఎవడే తెలుస్తుంది నీకు, నువ్వు తప్ప నీకు అయినోడు పోయినోడు కూడా ఎవడు లేడు. అజ్ఞానం నేను భ్రాంతి చేత నాకు ఎవరో ఉన్నారనుకుంటాను. మొదట్లో చేపలే వస్తావు, చేప మధ్యలో చేప ఉంటాయా? పుట్టక ముందు ఎవడు లేడు, చచ్చిన ఎవడు మధ్యలో ఉంటాడు నీకు? ఎవడు ఉండడు. కానీ భ్రాంతిలో ఎవరో ఉన్నట్టు భ్రమపడతాడు. ఆ భ్రమతో వాడగా వచ్చాడు, యమదూతలు పాలైపోతాడు. నీకు నికృష్ట జన్మ. అందువల్ల ఇప్పుడు మహాశాస్త్రాన్ని వినాలి. అది అర్థమైంది. ఏం తెలుస్తుంది? ఒక్కటి కానీ సంకల్పం మిగిలితే సర్వం నాడు జన్మ. ముందు రెండు విషయాలు చూసాం. అసలు మోక్షం అనగానే విషయం బాగా అర్థం చేసుకోండి. మోక్షం అంటే ఏమిటి మన శాస్త్రాలు ఏం చెప్పారు? మోక్షం అంటే, మోక్షం అంటే అర్థం విడుదల. ఎక్కడి నుంచి విడుదల? దుఃఖం నుంచి. దుఃఖంలో ఉన్నాడంటే మనిషి బంధంలో ఉన్నాడు. నీకు దుఃఖం ఉందంటే మనిషి ఎక్కడో బంధంలో ఇరుక్కున్నాడని. ఆ బంధం పోతే నీకు దుఃఖం.
ఒక చీరను ఒక భాగాన్ని చించి ఒక రాతిలో చుట్టి విసిరేసావు. అప్పుడు దాన్ని పట్టుకొని కౌగిల్లో పెట్టుకొని ఆయన గడ్డకి వెళ్ళిపోయాడమ్మా. ఆ రోజు జానడు వస్త్రం ఇచ్చిన దానికోసంగా ఈ రోజు ఇన్ని చీరలు ఇచ్చాయమ్మా. అందుకనేమ్మా పెట్టి పుట్టాలని చెప్పి అంటారు ఎవరు కూడాను. అందుకనే దానం ధర్మం అనేది మనకు తెలియకుండానే మన అకౌంట్లో పడిపోతూ ఉంటుందమ్మా. కొంతమంది నేను చేసింది ఏమనుకుంటారు, ప్రతి ఒక్క చేసిన పాపం కానీ పుణ్యం కానీ మన అకౌంట్లో పడతా ఉంటుంది. కనుక ఆ రోజు చేసిన జాన కౌపీనం ఈ రోజు నీకు అన్ని చీరలు ఇచ్చి మనం కాపాడమ్మా అన్నాడు. అందువల్ల మనం కూడా ఏంటంటే ఈ మాయనే సంసారంలో ఈ కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నింటినీ కూడా మనం తగులుతూ ఉన్నాయి. కారణం ఏంటి అంటే నిన్న జరిగిన ప్రమాదాలన్నీ కూడా మన మనసు అందరూ కూడా హృదయ వికారంగా ఉండాలి. ఎందుకంటే కర్నూలులో పాపము బిడ్డలు కాలిపోతుందని ఆ తల్లిని ఒళ్ళో పెట్టి ఎంతకు పెట్టుకుంటే మాత్రం బిడ్డ కాలింది, ఆమె కాలింది. అయితే నేను అందరూ కూడా ఏం చెప్తానంటే భగవంతుడిని మించిన స్మరణను ఏది కూడా మనం అంటను కూడా అనదు. భగవంతుడు ఇప్పుడు నేను నెల్లూరులో బస్సు ఎక్కినా, బస్సు ఎక్కినప్పుడు అడుగు పెట్టాలి కృష్ణ వాసుదేవ నా మనసులో నేను అనుకుంటా ఎక్కి నన్ను గమ్యస్థానం చేర్చే బాధ్యత నీది తండ్రి అనుకున్నా. మళ్ళా సీటు దొరికి సీట్లో కూర్చున్నాక నా పాటికి నేను ఆత్మీయం చేసుకుని పేరు మోసిన డాక్టర్ ఆయన అక్కడే ఒక ఆపరేషన్ థియేటర్ మాట్లాడుకుని ఆ బిడ్డకు ఆపరేషన్ చేసి ఆ మందులు గిందులు రాయించి వేరే మెడకు సంబంధించిన డాక్టర్ ఇక్కడ డాక్టర్లకు అప్పచెప్పి వెళ్ళిపోయాడు. భగవంతుడు
రహిత ప్రమాత్రంతో అనుకోను. దేహము నేనని, ఇంద్రియాలు నావని ఎవడు అనుకోడో, నేను వాడికి జీవత్వం కుదరదు, వాడు జీవత్వం కుదరదు. అని అంటాడు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇలా చెప్తాడు అన్నమాట. నా వాద అగోచరమైంది. దేని చేత? ఈ రెండు చేత మూయబడి ఉన్నదంటాడు. ఈ దేహము నేను, ఇంద్రియాలు నాది. దీని రెండు శిరస్సులు నేను నాది మైక్ రసంతో తమగుడు అవుతారు. దీని చేత కాపాడుతుంది. ఇది ఎరిగి తిరిగి చూసుకోవాలి. కథ నాలుగు వచ్చేసి ముక్కల బాగా మింగిందంట. ఇంకా ఈగులు బయటకే లెక్కతాను. అది ముక్కల బాగా మింగేసి నాలుగు మూతి ముందర ఈగులు ఏం చేస్తాను? పొద్దున్న మీకు ఏం కావాలి? బాగా కారం దోశ 11, మధ్యాహ్నం 2 బెల్లం అది మింగుతా వస్తాను కదా. ఇది దీని పని ఎంత చెప్పలేదు. మరి అది మింగిందాన్ని ఏం చేయాలా? కాబట్టి మూడో ఎం, ఈ మూడులు అంటే ఏం కాదు. మూర్ఖుడు అంటే తెలియని వాడు. మూడు అంటే తనకు తెలిసి తెలియకపోయినప్పటికీ తెలిసి నటించేవాడు. ఇది పెద్ద చిక్కుతో వచ్చింది. నిద్రపోయేవాడు లేపచ్చు, నిద్రపోయిన నటించేవాడు మనం లేపలేము, చాలా కష్టం. నా అభిజానాతి తెలియలేదు. లోకం మాం అజం అవి మాం అజం పుట్టుక లేనివాడిని, అవ్యయం చావు ఎప్పుడు చావడానికి అట్టా నువ్వు.